ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉంటాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ బోర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు ఇలాంటివన్నీ కూడా మనం చాలా చాలా మంచి ఫలితాన్ని మనకు తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు రాత్రికి 2 గంటల పైన అమ్మని ఈ విధంగా మనం పిలిచామంటే తప్పకుండా కరుణిస్తారండి. అమ్మవారిని ఒక మంత్రం అవ్వచ్చు, అమ్మవారి పేరే అవ్వచ్చు, మనం ఏదైనా సరే అనుకోవచ్చు. మనకు మంచి జరుగుతుంది, మనకు అమ్మవారి కరుణా కటాక్షాలు మనకు లభిస్తాయి అనుకున్నప్పుడు అమ్మవారిని ఇలా పిలిస్తే చాలు. పిలవగానే పలికే దైవంగా ఈ కలియుగంలో అమ్మవారిని మనం కొలుస్తూ ఉన్నాం. మామూలుగా కాశీలో అమ్మవారు రాత్రిళ్ళే సంచరిస్తూ ఉంటారు. పగలంతా కూడా గుడి మూసి ఉంటుంది. అమ్మవారి దర్శనం అనేది రాత్రిపూటే ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. లేదు పగలు కూడా చూడాలి, దర్శించుకోవాలి అన్న వాళ్ళు కొంచెం కిటికీ తలుపు అనేది తీసి ఉంటుందంటండి, అక్కడే చూస్తారంట. అంటే అమ్మవారు రాత్రి సమయంలో ఎక్కువ దీక్షతో శక్తివంతంగా ఉంటారు. కాబట్టి మన ఏదైనా తీరని కోరికలు, ఆశలు ఇలాంటివన్నీ కూడా మనకు ఉంటే కనుక ఇప్పుడు చెప్పబోయే ఈ అమ్మవారి నామంతో మనల్ని మనం రాత్రికి 2 గంటల పైన అమ్మవారిని కనుక పిలిచినట్లయితే తప్పకుండా అమ్మవారు కరుణిస్తారు. అమ్మవారు మన వంక చూస్తారు, మన సమస్యకు పరిష్కారం చూపిస్తారు. అమ్మవారు మన కోరిక తీరని ఆశ ఏదైనా ఉంటే అది ఖచ్చితంగా తీర్చేస్తారండి. మామూలుగా మన సమస్యలు ఏముంటాయి? డబ్బు సమస్య ఉంటుంది, అలాగే అప్పులు కానివ్వండి, పెళ్ళిళ్ళు, ఉద్యోగాలు, ఇవన్నింటికీ కూడా మనం మంత్రాలు, పరిహారాలు చేస్తూనే ఉన్నాం. మీ ఇంట్లో మీ వారు అనేది మిమ్మల్ని వదిలేసినప్పుడు కానివ్వండి, మీ వారు మీ మాట వినకపోయినా మీకు పుట్టిన పిల్లలు మీకు మంచిగా చదువుకోవాలి, వాళ్ళు మంచిగా ఉద్యోగం చేసుకోవాలి, ఒక గొప్ప స్థాయిలో ఉండాలి అని మనం కోరుకుంటాం. కానీ వాళ్ళు చదవకుండా, మనకు చెప్పిన మాట అనేది వినకుండా ఇలా చేస్తూ ఉన్న పిల్లల గురించి బాధపడుతూ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అమ్మతో ఈ సమస్య అనేది చెప్పుకోండి. అమ్మతో మీ సమస్య అనేది మీ ఇంట్లో మీ అమ్మగారితో, మీ నాన్నతో ఎలా అయితే పంచుకుంటారో, మీ అక్క చెల్లెలతో, ఆ విధంగా అమ్మతో మీ సమస్య అనేది ఓపెన్గా చెప్పుకోండి. రాత్రి 2 గంటల పైన ఏ రోజైనా పర్వాలేదండి, ఎప్పుడైనా సరే అమ్మని ఈ విధంగా ఇప్పుడు మనం చెప్పబోయే ఆ పేరుతో అమ్మని పిలిచి మీ సమస్య అనేది చెప్పుకోండి. అమ్మా, మా సమస్య నుంచి మమ్మల్ని కాపాడు, మా సమస్య తీర్చు, మా కోరిక అనేది నెరవేర్చు తల్లి, మా బాధలన్నింటికీ పరిష్కార మార్గం చూపించు అని చెప్పి అమ్మతో ఈ విధంగా ఇప్పుడు చెప్పబోయే నామంతో అమ్మవారిని 3 సార్లుగా పిలిచి ఇలా మీ సమస్య అనేది అమ్మవారితో చెప్పుకున్నప్పుడు తప్పకుండా అమ్మవారు వింటారు, మీ సమస్యకు పరిష్కారం చూపిస్తారు, మీపై కరుణా కటాక్షాలు కురిపిస్తారు. శక్తివంతంగా అలాంటి శక్తివంత టైంలో అమ్మవారిని అడిగింది అడిగినట్లుగా తీర్చేటువంటి ఒక గొప్ప నామం. కాబట్టి దీనికి నాన్ వెజ్ తినే పీరియడ్స్ టైంలో ఉన్నాము, అంత టైంలో మెలకువ వస్తుందా, మేము ఎలా మాట్లాడాలి, ఆ టైంలో మాకు మెలకువ రాదు కదా, మేము నిద్రపోతామేమో, ఈ డౌట్స్ అన్నీ వద్దండి. మీరు ఏ సమయంలో ఆ సమయంలో మీరు ఎలా ఉన్నా సరే, పీరియడ్స్ టైంలో ఉన్నా, నాన్ వెజ్ తినేసి ఉన్నా, ఏదైనా సరే అమ్మవారు మనకు ఒక కష్టం వచ్చిందమ్మా అని అమ్మని మనం తలుచుకోగానే తీర్చగలిగేటువంటి కలియుగ దైవం వారాహి మాత. కాబట్టి ఆ టైంలో మీరు ఏదో ఒక ఫోన్ చూసుకుంటానో ఎలాగనో మేల్కొనే ఉంటారు. కాబట్టి ఒక 2 గంటల టైంలో మీరు అలారం పెట్టుకునైనా సరే లేచి ఈ విధంగా ఒక్క రోజు అనేది మీరు చెప్పుకొని చూడండి, తర్వాత మీ జీవితంలో మార్పు అనేది కనిపిస్తుంది. అలా కనిపించిన తర్వాత మీకు అమ్మవారి మీద పూర్తి నమ్మకం వస్తుంది. ఏదైనా మనం స్టార్ట్ చేసే ముందు నమ్మకంతోనే చేయాలి. ఇంకా అమ్మను మీరు నమ్మేస్తారన్నమాట. చాలా నమ్మకం కుదిరిపోతుంది. అమ్మ అలాంటి సంకేతాలు అనేటివి మీకు చూపిస్తూ ఉంటుంది. రోజు రోజుకి మీకు ఉన్న సమస్యలో మార్పు అనేది మీకు తెలుస్తూ ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా ఆ సమస్య అనేది పూర్తిగా తీరిపోతుంది. కాబట్టి ఆ పేరు ఏంటి అంటే అమ్మవారి మంత్రం అనుకోవచ్చు, అమ్మవారి నామం అనుకోవచ్చు. అనుకున్నది అనుకున్నట్లుగా జరిపించేటువంటి అమ్మవారి నామం సౌజన్య రూప వారాహి. సౌజన్య రూప వారాహి. ఈ విధంగా సౌజన్య రూప వారాహి అని అమ్మవారిని ఒక 3 సార్లు అనేది పిలిచి మీ సమస్యను అమ్మతో చెప్పండి ఫ్రెండ్స్. తప్పకుండా మీకు ఇప్పటి వరకు కూడా మేము ఎన్ని ప్రయత్నాలు చేశామండి, మా సమస్య అనేది తీరలేదు, మా కోరిక అనేది నెరవేరలేదు అనుకున్న వాళ్ళ ఎవరికైనా సరే అమ్మ వెంటనే కరుణించి వాళ్ళ సమస్య నుంచి వాళ్ళని బయటేస్తుంది. కాబట్టి ఈ మంత్రాన్ని, ఈ నామాన్ని ఈ రోజైనా స్టార్ట్ చేయొచ్చు. మీరు ఎప్పుడైనా ప్రతిరోజు అయినా అమ్మని పిలవండి, తప్పకుండా అమ్మ కరుణ అనేది మీరు చూస్తారు. అది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో. ఈ మంత్రాన్ని చెప్పుకొని చూడండి, మీ లైఫ్లో గొప్ప మార్పు అనేది మీకే తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై వారాహి మాత.